వ్యక్తులు వాళ్ళ యొక్క సందర్భంగా అంటే వాళ్ళ పుట్టినరోజుల సందర్భంగా వాళ్ళ గురించి మనము ప్రధానంగా తెలుసుకునే ప్రయత్నం అనేది చేస్తున్నామండి. దీనిలో భాగంగా మనము ఇవాళ జూన్ ముప్పైన మనకి మనకి ప్రముఖ నటుడు, అలానే మనకి తెలుగు సినీ పరిశ్రమలో హాస్య నటుడుగా, అలానే ఒక హీరోగా స్థిరపడిన అల్లరి నరేష్ గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనందరికీ తెలిసిన నటుడు అల్లరి నరేష్ సినిమాలు అనేది మీరందరూ కూడా చూసే ఉంటారు. అల్లరితో పాటు మనకి కామెడీ వినోదాన్ని సత్యనారాయణ యొక్క ద్వితీయ కుమారుడండి అల్లరి నరేష్. అల్లరి అనే చిత్రంతో మనకి చలనచిత్ర రంగ ప్రవేశం చేయటం వల్ల మనము తెలుగు ప్రజలు మనకి అల్లరి నరేష్గా మనం సుప్రసిద్ధంగా మనం ఆయన్ని పిలుచుకోవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకి హాస్య ప్రధానమైన చిత్రాలతో పాటు అభినయ ప్రాధాన్యం ఉన్న ప్రా ప్రాంతాలు అదే పాత్రలు కూడా పోషిస్తూ మనకి తరము రాజేంద్ర ప్రసాద్గా మనము అల్లరి నరేష్ అనేది గుర్తుపెట్టుకోవచ్చండి. మనకి మరీ ముఖ్యంగా అల్లరి నరేష్ సినిమాలు అనేది మనకి వినోదాన్ని అనేది కలిగిస్తాయి. మనకి యాక్షన్ సీట్లు మనము ఎక్కువగా తెలుగు యాక్టర్లకు సంబంధించి చూస్తూనే ఉంటాం. కానీ కామెడీ సినిమాలు చేసే తెలుగు యాక్టర్లు మాత్రం చాలా తక్కువ అండి. దానిలో మనకి రాజేంద్ర ప్రసాద్ ఈ తరం రాజేంద్ర ప్రసాద్గా మనము అల్లరి నరేష్ అనేది పేర్కొనవచ్చండి. మనకి మరీ ముఖ్యంగా అల్లరి నరేష్ సినిమాల్లో మన గమ్యం చిత్రంలో గాలిసీను పాత్ర, అలానే శంభో శివ శంభోలో మనకి మల్లి పాత్ర అనేది నరేష్ యొక్క నటనా కౌశల్యానికి మచ్చు తుణుకలుగా మనకి కనిపిస్తాయండి. మనకి అత అసలు పేరు మనకి అల్లరి నరేష్ యొక్క అసలు పేరు ఈదర నరేష్ అండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ ముప్పైన కోరుమామిడి అంటే మనకి ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోరుమామిడి అనే ప్రాంతంలో మనకి అల్లరి నరేష్ అనేది జన్మించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి అల్లరి నరేష్కి సంబంధించి అల్లరి నరేష్ యొక్క తండ్రి మనకి దర్శకుడు, అలానే గొప్ప సిని cinema దర్శకుడైన ఇ.వి.వి సత్యనారాయణ కావడంతో ఆయన కూడా మనకి cinema పరిశ్రమలు అనేది స్థిరపడటం అనేది జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క బ మనకి అల్లరి నరేష్ నటించిన చిత్రాలు అనేది మనకి ఎంతో వినోదాన్ని అనేది కలిగించడంలో ఆశ్చర్యం అనేది కలిగించదండి. రెండు వేల రెండులో మనకి అల్లరి అనే cinema ద్వారా మనకి ఆ ఆ సినిమాలో రవి అనే పాత్ర ద్వారా తొలి చిత్రం ద్వారా మనకి అల్లరి నరేష్ అనేది మనకి పరిచయం అవటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ధనలక్ష్మి I love you, అలానే తొట్టి తొట్టి గ్యాంగ్ సినిమాల్లో కూడా మనకి అల్లరి నరేష్ అనేది కనిపిస్తాడండి. అలానే జూనియర్స్, ప్రాణము, మా అల్లుడు వెరీ గుడ్, అలానే మనకి ఇతర సినిమాలు కూడా అల్లరి నరేష్కి పేరు తెచ్చిపెట్టాయి. అయితే మరి తర్వాత నేను, అలానే పార్టీ, కితకితలు, మనకి కితకితల్లో మరీ ముఖ్యంగా అల్లరి నరేష్ పాత్ర అనేది మనకి చాలా వినోదాన్ని అనేది కలిగిస్తుందండి. ఎంత వినోదాన్ని అంటే దాంట్లో మనకి ఆ వినోదం అనేది కితకితలు గురించి చెప్పుకోవాలంటే మనం అల్లరి నరేష్కి అదొక పెద్ద సినిమాలాగా మనం వినోదభరితమైన చిత్రంగా మనం పేర్కోవచ్చండి. మరీ ముఖ్యంగా గీతా సింగ్ మాత్రము ఆ పాత్రలో అల్లరి నరేష్ భారీగా మరి ఇది ఆమె ప్రత్యేకంగా అభినయంతో నటిస్తుందండి. అలానే ఆ cinema ను కూడా తన తండ్రి అయిన ఈవీవి సత్యనారాయణ తన స్వీయ దర్శకత్వంలోనే నిర్మించాడండి. ఈ చిత్రానికి కూడా ద- యొక్క నిర్మ దర్శకత్వం కూడా అల్లరి నరేష్ యొక్క తండ్రి ఈవీవి సత్యనారాయణ అండి. అలానే మనకి దీంట్లో ప్రధానమైన పాత్రలో మనకి అల్లరి నరేష్ అనేది కనిపించడం అనేది జరుగుతుంది. అలా ఎన్నో సినిమాలు అనేది ఆయన నిర్మించడము, అలానే హీరోగా చేయటం అనేది జరుగుతుంది. దీంట్లో మనకి కితకితలకి దాదాపు నలభై కోట్లు అనేది ఆ రోజుల్లో మనకి వసూలు చేయటం అనేది జరిగిందండి. ఇది అల్లరి నరేష్ సినిమాలకు సం అల్లరి నరేష్ సినిమాలకు సంబంధించి ఆయనకున్న ఇమేజ్ అండి. అయితే ఆ తర్వాత అల్లరి అల్లరి, అలానే సీమశాస్త్రి, సీమశాస్త్రి, అలానే సుందరాకాండ, విశాఖ ఎక్స్ప్రెస్, పెళ్లి కాని ప్రసాద్, అలానే ఇలాంటి సినిమాలన్నీ అల్లరితో కూడుకున్నాయి. అలానే మనకి వినోదభరితమైన సినిమాలు చేస్తున్నప్పటికీ అల్లరి నరేష్ cinema యొక్క నైపుణ్యము, అలానే అతని యొక్క ఏ ఏదైతే మనకి సహాయ నటుడుగా మనకి గమ్యంలో అతని పాత్ర అనేది మారిపోతుందండి. మరీ ముఖ్యంగా గాలి సీను అనే పాత్రలో అల్లరి నరేష్ అనేది మనకి ఒక మైమరిచిన సహాయ నటుడు పాత్రలు అనేది మనకి నటించేస్తాడు. దీంట్లో భాగంగా అల్లరి నరేష్కి నంది ఉత్తమ జాతీయ సహాయ నటుడు పురస్కారం అనేది మనకి లభించడం అనేది జరుగుతుంది. అలానే దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ సహాయ నటుడు అవార్డు కూడా మనకి గమ్యంలో గాలిసీను పాత్ర కొను అల్లరి నరేష్ అనేది రావటం అనేది జరుగుతుందండి. అల్లరి నరేష్ సినిమాలో ఇది ఒక మైమరిచిన cinema అండి. అలానే ఈ చిత్రానికి మనకి ఫస్ట్ ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్ పతాకంపై మనకి జా జాగర్లమూడి రాధాకృష్ణ అనేది దర్శకత్వం అనేది వహించడం అనేది జరుగుతుందండి. ఇది మరీ ముఖ్యంగా తమిళ, బెంగాలీ, కన్నడ భాషల్లో కూడా మనకి విజయం సాధించడం అనేది ప్రధానమైన అంశం అండి. అలానే దీంట్లో మనకి శర్వానంద్, అలానే కమలిని ముఖర్జీ కూడా నటించడం అనేది జరుగుతుంది. గాలిసీను పాత్రలో అల్లరి నరేష్ యొక్క పాత్ర అనేది, అభినయం అనేది మనకి ఉత్తమ సహాయ నటుడు అవార్డు పొందటంలో కూడా మనకి సహాయపడిందండి. అప్పుడు దాకా అల్లరి నరేష్ మరీ ముఖ్యంగా కామెడీ పాత్రలకు మాత్రమే చేస్తూ ఉండేవాడు. అలాంటిది మనకి ఇప్పుడైతే ఈ యొక్క గమ్యం సినిమాలో ఆయన యొక్క అభినయ పాత్రతో మనకి గమ్యం గాలిసీను పాత్రతో తన పాత్రకి అనేది అలానే చేయటంతో అతను ఈ యొక్క సహాయ నటుడు అనే అవార్డును కూడా, ఉత్తమ సహాయ నటుడు అవార్డును కూడా పొందటం అనేది జరుగుతుందండి. అలా ప్రతి సినిమాలో కూడా నటిస్తూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో బచ్చల మల్లి దాకా అతని యొక్క cinema ప్రస్థానం అనేది సాగిందండి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సైమా అవార్డులో ఉత్తమ సహాయ నటుడు మహర్షి గారు అల్లరి నరేష్ అనేది పొందటం అనేది జరుగుతుందండి. ఇది మనకి అల్లరి నరేష్ యొక్క జీవిత గమ్యం గురించి. అలానే అల్లరి నరేష్కి తెలియని అంశాలు మనం ముందు ముందు ఇంకోసారి కూడా మనం లైవ్లో అనేది కలుసుకున్నప్పుడు చెప్పడం అనేది జరుగుతుందండి. ఇది ప్రస్తుతానికి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.